Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు ముప్పై ఏడో అధ్యాయము మనం ధ్యానం చేద్దాం. చెడ్డవారిని చూచి నీవు వ్యసనపడకము, దుష్కార్యము చేయువారిని చూచి మచ్చరపడకము. గడ్ వారు గడ్డి వలనే త్వరగా ఎండిపోవుదురు, పచ్చని కూరవలనే వాడిపోవుదురు. యెహోవాయందు నమ్మికయుంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యము ననుసరించుము. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. నీ మార్గములను యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యములు నెరవేర్చును. ఆయన వెలుగును వలె నీ నీతిని, మధ్యాహ్నము వలె నీ నిర్దోషతత్వమును వెల్లడిపరచును. యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టు కొనుము. తన మార్గములు వర్ధిల్లు వాని చూచి వ్యసనపడకము, దురాలోచన నెరవేర్చుకొని వాని చూచి వ్యసనపడకము. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసనపడకము, అది కీడుకే కారణము. కీడు చేయువారు నిర్మూలమగుదురు. యెహోవా కొరకు కనిపెట్టుకొనువారు దేశమును స్వతంత్రించుకొందురు. ఇక కొంతకాలమును భక్తిహీనులు లేకపోవుదురు. వారి స్థలమును జాగ్రత్తగా పరిశీలించినను వారు కనబడకపోవుదురు. దీనులు భూమిని స్వతంత్రించుకొందురు, బహుక్షేమము కలిగి సుఖించెదరు. భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చెయ్యుదురు, వారిని చూచి పండ్లు కొరుకుదురు. వారి కాలము వచ్చుచుండుట ప్రభు చూచుచున్నాడు, వారిని చూచి ఆయన నవ్వుచున్నాడు. దీనులను దరిద్రులను పడద్రోయుటకై యథార్థముగా ప్రవర్తించు వారిని చంపుటకై భక్తిహీనులు కత్తి దూసియున్నారు, విల్లెక్కు పెట్టియున్నారు. వారి కత్తి వారి హృదయములోనే దూరును, వారి ఇండ్లు విరవబడును. నీతిమంతులకి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనుల కన్నా ధన సమృద్ధి కంటే శ్రేష్టము. భక్తిహీనులు బాహువులు విరవబడినను నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. నిర్దోషులు చర్యలను యెహోవా గుర్తించుచున్నాడు. వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును. ఆపద కాలమందు వారు సిగ్గునొందరు.
కరువు దినముల్లో వారు తృప్తి పొందుదురు. భక్తిహీనులు నశించిపోవుదురు. యెహోవా విరోధులు మేతభూములు సొగసును పోలియుందురు. అది కనబడకపోవునట్లు వారు పొగవలె కనబడకపోవుదురు. భక్తిహీనులు అప్పు చేసి తీర్చక ఉందురు. నీతిమంతులు దాక్షిణ్యము కలిగి ధర్మమిత్తురు. యెహోవా ఆశీర్వాదము నొందువారు భూమిని స్వతంత్రించుకొందురు. ఆయన శపించువారు నిర్మూలమగుదురు. ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును. వాని ప్రవర్తన చూసి ఆయన ఆనందించును. యెహోవా అతని చెయ్యి పట్టుకొని యున్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేక ఉండడు. నేను చిన్నవాడినైయుంటిని, ఇప్పుడు ముసలవాడినై ఉన్నాను. ఆయన నీతిమంతులు విడవబడుట గాని వారి సంతానము భిక్షమెచ్చు ఎత్తుట గాని నేను చూచియుండలేదు. దినమెల్ల వారు దయ దయలురై అప్పు ఇచ్చుచుందురు. వారి సంతానపు వారు ఆశీర్వదించబడుదురు. కీడు చేయుట మాని మేలు చేయుము, అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు. ఏలయనగా యెహోవా న్యాయము ప్రేమించువాడు, ఆయన తన భక్తులను విడవడు. వారెన్నటికి కాపాడబడుదురు. కాని భక్తిహీనుల సంతానము నిర్మూలమగును. నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందురు, వారు దానిలో నిత్యము నివసించెదరు. నీతిమంతుల నోరు జ్ఞానమును గూర్చి వచించును, వారి నాలుక న్యాయమును ప్రకటించును. వారి దేవుడు ధర్మశాస్త్రము వారి హృదయములోనున్నది, వారి అడుగులు జారవు. భక్తిహీనులు నీతిమంతుల కొరకు పొంచియుండి వారిని చంపజూతురు. వారి చేతికి యెహోవా నీతిమంతులను అప్పగింపడు. వారు విమర్శకు వచ్చినప్పుడు ఆయన వారిని దోషులుగా ఎంచడు. యెహోవా కొరకు కనిపెట్టుకొని యుండుము, ఆయన మార్గము ననుసరించుము. భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూచెదవు. భక్తిహీనులు ఎంతో ప్రబలియుండుట నేను చూచియుంటిని. అది మొలిచిన చోటనే విస్తరించిన చెట్టు వలె వాడు వర్ధిల్లుచు ఉండెను. అయినను ఒకడు ఆ దారిన పోయి చూడగా వాడు లేకపోయెను. నేను వెతికి తిని కానీ వాడు కనపడకపోయెను. నిర్దోషులు కనిపెట్టుము, యథార్థవంతులను చూడుము. సమాధానపరచువారి సంతతి నిలుచును గాని ఒక్కడైనను నిలవకుండా అపరాధులు నశించెదరు. భక్తిహీనుల సంతతి నిర్మూలమగును. యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారము. బాధ కలిగినప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము. యెహోవా వారి సహాయుడై వారిని రక్షించును. వారు యెహోవా శరణుజొచ్చి యున్నారు గనుక ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించి రక్షించును. ఈ వచనాలు దాని భావము ఏమిటంటే, చెడ్డవారిని చూసినప్పుడంట వారు చాలా చక్కగా ఎదుగుతారంట. కానీ వారిని చూసి నువ్వు వ్యసన పడవద్దు. అంటే వారు ఎంత పచ్చగా వారు ఎదిగిన ఒక చెట్టు వలె ఉన్నా కానీ వారు త్వరగా గడ్డి ఏ విధముగా త్వరగా ఎండిపోవునో వారంట అట్టి విధంగా వారు ఎండిపోతారంట. ఆకుకూర ఏ విధముగా వడలిపోవునో వారు అట్లాగనే వడిలిపోతారంట. యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయుచు ఆయన బిడ్డలైతే ఉన్నప్పుడు ఆయనను బట్టి సంతోషించుతారంట. ఆయన వారి యొక్క హృదయ వాంఛనలు తీరుస్తారంట. ఆయన మార్గము వారి యెహోవా నా మార్గము నీకు అప్పచెప్తూ ఉన్నాను కదయ్యా, నా చింత యావత్తు నీ మీద వేయిచూ ఉన్నాను కదయ్యా అని మనం ప్రార్థిస్తాం కదా. అట్లాగనే మనం ప్రార్థించినప్పుడు ఆయన్ని మనం నమ్ముకున్నాం. మన ఆశ్రయ దుర్గము ఆయనే కదా. శ్రమలోనంట మనల్ని విడిపిస్తాడంట. మనం ఆ భక్తిహీనుల చేతుల్లో నుండి మనల్ని అయితే రక్షిస్తాడంట. మన పిల్లలైతే భూమిని స్వతంత్రించుకుంటారంట. వారి పిల్లలైతే భక్తిహీనుల పిల్లలైతే చూద్దామన్నా కానీ వారు ఎక్కడా కూడా కనపడరంట. వారు నిర్మూలమైపోతారంట. ఎందుకంటే దేవుడి భయము లేక వారు ఈ భూమి మీద జీవించినప్పుడు దేవుని ఉగ్రతకు వారైతే పాత్రులవుతారంట. వారిని వారు నశించిపోయేటప్పుడు దేవుడు చూచి వాళ్ళని హేళనగా నవ్వుతూ ఉంటారంట. వారు ఏ మాత్రము కూడా భూమినైతే స్వతంత్రించుకోరంట. అదే నీతిమంతులైతే యథార్థంగా ప్రవర్తించేవారు అయితే దేవుణ్ణి నమ్ముకొని ఆయన యందు విశ్రాంతి తీసుకున్నవారైతే ఆయన యొక్క భూమినంట స్వతంత్రించుకుంటారంట. అదే వెయ్యేళ్ల పరిపాలన అన్నమాట. అదే రెండవ రాకడనమాట. ఈ భూమి ప్రతీది సమస్తము నాశనమైపోయి మరలా క్రొత్త భూమి క్రొత్త ఆకాశం సృజిస్తానని దేవుడు చెప్పి ఉన్నాడు కదా. అక్కడైతే భక్తిహీనులు ఎంత మాత్రం ఉండరు, కానీ ఆయన్ని స్తుతించి మహిమపరిచి ఆయన ఆశ్రయించిన వారు అక్కడ ఏ మేలు కూడా కొదవై ఉండదంట. ఆయన మన యొక్క వెలుగునంట మధ్యాహ్నం ఎండ ఏ విధంగా బగబగమని అది మండుతూ ఉంటుందో మన యొక్క వెలుగంట ఆ విధంగా ప్రకాశింపచేస్తాడంట. ఎందుకంటే ఆయన మనం నమ్ముకొని ఉన్నాం. మన యొక్క సర్వము ఆయన చేతులకి మనం అప్పచెప్పి ఉన్నాం. ఎందుకంటే చెడు మార్గములు మనం విడిచిపెట్టి ఆయన మార్గముల వైపు మనం తిరిగి ఉన్నాం. అందుకని దేవుడు మనల్ని అయితే ప్రేమించి మధ్యాహ్నపు వెలుగు వలె మనల్ని ప్రకాశింపచేస్తాడంట. అర్థమైందా పిల్లలు? ఎంత గొప్పటి మాటలో తెలుసా? దేవుడు లేని వారు వారు గడ్డి వలె ఎలా ఎండిపోతారో దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవుని ఆశ్రయించిన వారికి ఏ మేలు కూడా కొదవై ఉండదంట. వారి యొక్క హృదయ ఆశలు కూడా తీర్చబడునని ఇక్కడ దేవుడు తెలియచేస్తున్నాడు. దాని భావం మీరు గ్రహించారా? గాడ్ బ్లెస్ you పిల్లలు.